శని యొక్క దోషం అంటే మేషరాశి వాళ్ళకి చాలా ప్రభావ దోషంగా ఉందని చెప్పుకున్నాం. అలాగే కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వారికి కూడా, అలాగే సింహానికి కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయం. ధనుసు రాశి వారికి కూడా కొంత అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మనకు తెలుసు. అయితే ఈ శని యొక్క ప్రభావ దోషాన్ని పోగొట్టుకోవడం కోసం ఏ విధంగా శని యొక్క ఫలితాన్ని, సత్ఫలితాలను పొందాలి, శుభక్షేత్రంలో ఉన్నటువంటి శని యొక్క ఇచ్చేటువంటి ఫలితాలు పొందాలి అంటే ఏం చేయాలంటే ఈ సమయంలో చెప్పులు దానం చేయడం. ఏలినాటి శని వాళ్ళు కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ ఉన్నటువంటి వాళ్ళు, అలాగే సింహ, ధనస్సు, మేష, మీన, కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా చెప్పులు దానం చేయడం అనేది చాలా మంచిది. అయితే అంతేకాదు, ఈ కాలంలో ప్రత్యేకించి నేరేడు పళ్ళు వస్తాయి. నేరేడు పళ్ళు కూడా శనికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. కాబట్టి నేరేడు పళ్ళు దానం చేయడం పేదవాళ్ళకి కానీ బ్రాహ్మణులకు కానీ నేరేడు పళ్ళు దానం చేయడం వల్ల, అలాగే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. అయితే ఈ చిన్న ఇతిహాసాన్ని తెలుసుకోవడం వల్ల కూడా మనకి శని యొక్క ప్రభావ దోషం నివృత్తి చేయబడుతుంది అని. అలాగే శం శనయే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేస్తూ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం. త్వష్ట ప్రజాపతి యొక్క కుమార్తె అయినటువంటి సంజ్ఞ సూర్యనారాయణమూర్తితో వివాహమై ఆ వేడిని తాకలేక తట్టుకోలేక కొంతకాలం పుట్టింటికి వెళదామనేటువంటి ప్రయత్నంలో ఇంటికి వెళ్ళి తన ప్రతిరూపమైనటువంటి ఒక ఛాయని ఏర్పాటు చేసి రవి దగ్గర ఉంచి వెళ్ళింది సూర్యనారాయణమూర్తి దగ్గర. అలా ఉండడం వల్ల ఛాయ ఈ వేరే సంజ్ఞ అనుకుని ఛాయ అనేటువంటి విషయం తెలియక సూర్యనారాయణమూర్తితో సంయోగం చెందడం వల్ల సూర్యనారాయణమూర్తి వల్ల ఆ ఛాయ వల్ల పుట్టినటువంటి సూర్యుడికి ఛాయాదేవికి పుట్టినటువంటి వాడి శనిగా మనకి ఈ ఇతిహాసంలో మనకు తెలుస్తుంది. అంచేత యముడికి అన్నగాను, విష్ణువుకి తోడలుగాను, జ్యేష్ఠాదేవి ఈయనకి భార్యగాను ఉన్నటువంటి ఈ శని యొక్క విషయం తెలుసుకోవడం వల్ల కూడా శని యొక్క ప్రభావ దోషం నివృత్తి చేయబడుతుంది. ఈ శని యొక్క ప్రభావం వల్ల నల, సగర, హరిశ్చంద్ర, పురూరవ, కార్తవీర్యార్జునులు అనేటువంటి వాళ్ళందరూ కూడా బాధపడి, శని బాధింపబడినటువంటి వాళ్ళే శని చేత బాధింపబడి బాధపడి మళ్ళీ అనతి కాలంలోనే వృద్ధి పొందినటువంటి మహాయోగాన్ని పొందినటువంటి పరిస్థితులు మనకు కనపడతాయి. అంతేకాదు, ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఉన్నటువంటి వాళ్ళు అవకాశం ఉంటే తాబేలుకు ఆహారం వేయడం, తాబేలుని పెంచుకోవడం వల్ల గొప్పదైనటువంటి ప్రయోజనం కలుగుతుంది. శని వల్ల వచ్చేటువంటి దోష ప్రభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి చేయబడతాయి.